శ్రీకైవల్య పదంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్. padyaprabha channel వీక్షకులందరికీ నమస్కారం. పోతనగారి భాగవతంలో రుక్మిణీ కళ్యాణం చూస్తున్నాం. రుక్మిణీదేవి అగ్నిద్యోతనుడు అనే బ్రాహ్మణుని చేత ఒక చక్కటి ఉత్తరాన్ని వ్రాసి శ్రీకృష్ణ పరమాత్మునికి అందించమని చెప్పింది అని చెప్పి మనం తెలుసుకున్నాం. అయితే అందులో అద్భుతమైనటువంటి పద్యాలను పోతన గారు చెబుతారు. అయితే కొన్ని పద్యాలు మనం చూసాం. అయితే ఇంకా ఉన్నాయి. అంటే రుక్మిణీదేవి కృష్ణునికి వ్రాసినటువంటి ఉత్తరం అనేటువంటిది కొంచెం పెద్దగా ఉంది. అందులో మనం ఆ ఉత్తరాన్ని పూర్తిగా చదవలేదు, కొంత చదివినట్లు లెక్క అన్నమాట. తర్వాత పద్యాలను చూద్దాం. లోపలి సౌధంబులోన వర్తింపంగదేవచ్చునే నిన్ను తెత్తునేని కావలి వారలగల బంధువుల చంపి కాని తేరాదని కమల నయన భావించితే నినుపాయంబు సెప్పెదను. ఆలింపు కులదేవయాత్ర చేసి నగరంబు వెలువడి నగజాతకును మ్రొక్క పెండ్లికి మునుపడ పెండ్లి కూతు నెలమి మావారు పంపుదురు. ఏను నట్లపురము వెలువడి ఏ తెంచి భూతనాథు సతికి మ్రొక్కంగ నీవు నా సమయమందు వచ్చి కొని పొమ్ము నన్ను నవార్య చరిత. అంటే రుక్మిణీదేవికి ఇంతవరకు శ్రీకృష్ణ పరమాత్ముని మీద ఉండేటువంటి గాఢమైనటువంటి ప్రేమ గురించి చెప్పింది. తరువాత సరే కృష్ణునికి కూడా రుక్మిణి పట్ల అంతపాటి అనురాగ భావం ఉన్నదనుకుందాం. ఏమో ఏమిటో కృష్ణుని యొక్క మనోభావం ఏమిటో రుక్మిణికి తెలియదు కదా. రుక్మిణి తన యొక్క ఒపీనియన్ మాత్రం కృష్ణుడికి చెప్పి తన కృష్ణుడి పట్ల తనకు ఉండేటువంటి ప్రేమాతిశయాన్ని వివరించింది. నిజంగా కృష్ణునికి ఇష్టం అయ్యే మాట అయితే, కానీ రుక్మిణీదేవిని తీసుకురావాలంటే ఎలాగా? అక్కడ వివాహం అవుతోంది. వివాహం అవుతూ ఉండేటువంటి సమయంలో చాలా చాలా సన్నాహాలు అవుతూ ఉంటాయి. బోలెడు మంది చుట్టాలు పక్కాలు బంధువులు అంతమంది వచ్చేస్తుంటారు. మరి అలాంటి సమయంలో రుక్మిణీదేవి ఏకాంతంగా ఉండదు కదా. మరి రుక్మిణీదేవిని ఎలా తీసుకురావాలి? పైగా ఆవిడ రాజకన్య. మరి అలాంటప్పుడు ఎక్కడుంటుంది? రాజాంతఃపురాలలో ఉంటుంది. మరి ఆ అమ్మాయిని తీసుకుని రావడం అనేటువంటిది కృష్ణుడికి ఎలా సాధ్యం అవుతుంది అంటే ఇలాంటి అనుమానాలు కృష్ణుడికి వస్తాయేమో అని చెప్పి రుక్మిణీదేవి ఒక కోర్స్ ఆఫ్ ప్లాన్ చెబుతుందన్నమాట.
ఆ ప్లాన్ ప్రకారం నువ్వు యాక్ట్ చేసే మాట అయితే నన్ను నువ్వు తీసుకుని వెళ్ళిపోవడానికి చాలా ఈజీ అయిపోతుంది అని. ఏమిటిట, జనరల్గా ఇటువంటి సమయంలో అంతఃపురాల్లో ఉండేటువంటి ప్రేమికురాల్ని కృష్ణుడు తీసుకుని వెళ్ళాలి అంటే కాపలా వాళ్ళు బోలెడు మంది ఉంటారు. మరి వాళ్ళు ఉండగా ఎలా తీసుకుని వెళ్తారు? అలాంటి సమయంలో వాళ్ళని సంహరించవలసినటువంటి పరిస్థితి వస్తుంది. అంతమందిని చంపుకుంటూ అలా అలా వెళ్తూ ఉండడం అనేటువంటిది ఒక రకంగా అక్కడ ఏమవుతుందంటే మనం అనుకుంటాం సింపుల్గా, కానీ పెద్ద రప్చర్ అయిపోయేటువంటి అవకాశం ఉంటుంది. వెంటనే వాళ్ళ యొక్క సైన్యం బలగం అంతా కూడా కాపలా కాచేస్తారు. ఇదంతా కూడా చాలా చెప్పుకోవడానికంటే ప్రాక్టికల్గా చాలా పెద్ద డిఫికల్టీతో ఉండేటువంటి వ్యవహారం. అంత సమస్య లేకుండా చాలా సింప్లెస్ట్ వేలో నన్ను నువ్వు ఎత్తుకుపోవడానికి నేను ఒక మార్గం చెబుతున్నాను అని రుక్మిణీదేవి అంటోందిట. లోపలి సౌధంబులోన వర్తింపంగదేవచ్చునే నిన్ను తెత్తునేని కావలివారల గల బంధువుల చంపి కాని తేరాదని కమలనయన భావించితేని ఉపాయంబు చెప్పెదను. ఎక్కడో అంతఃపురాల్లో ఉండేటువంటి రుక్మిణిని నేను తీసుకురావడం ఎలాగవుతుంది అని, అలాగే ఆ తీసుకొచ్చే సమయంలో కాపలా ఉండేటువంటి వాళ్ళను బంధువులను చంపి కానీ తీసుకురావడం సాధ్యం అవ్వదు అని చెప్పి, కృష్ణ నువ్వు అలా మనసులో అనుకునే మాట అయితే నేను ఒక మంచి ఉపాయం చెబుతున్నాను. ఏమిటి అది? కులదేవయాత్ర చేసి నగరంబు వెలువడి నగజాతకును మ్రొక్క పెండ్లికి మునుపడ పెండ్లి కూతు నెలమి మావారు పంపుదురు. మాలో ఒక ఆచారం ఉన్నది. మా కులాచారం ఏమిటి అంటే, అమ్మాయికి వివాహం అవుతోంది అంటే రాజకన్య ఎప్పుడు అంతఃపురాల్లో ఉన్నప్పటికీ కూడా వివాహ సమయంలో ఈ ఆచారం ప్రకారము ఊళ్ళో బయటను ఉండేటువంటి అమ్మవారి కోవెల దగ్గరికి తీసుకుని వెళ్ళి దండం పెట్టించడం అనేటువంటిది ఉన్నది మా దాంట్లో. మరి అమ్మవారి కోవెల దగ్గరికి అమ్మాయి వెళ్ళాలి అంటే ఏంటి, బయట నుండి బయటకు అంతఃపురంలో నుండి బయటకు తీసుకొచ్చి నడిపించుకుంటూ తీసుకుని వెళ్ళాలన్నమాట. అదే కదా ఇక్కడ జరిగేది. మరి అలాంటి సమయంలో నేను తప్పనిసరిగా బయటకు వస్తాను, మా వాళ్ళు నన్ను బయటకు తీసుకుని వస్తారు. పురము వెలువడి ఏ తెంచి భూతనాథు సతికి మ్రొక్కంగా. భూతనాథు సతి, భూతనాథుడు అంటే పరమేశ్వరుడు, పశుపతి కదండి పరమేశ్వరుడు. భూతనాథుని యొక్క సతి అంటే పరమేశ్వరుని యొక్క భార్య ఎవరు అంటే సాక్షాత్తు జగన్మాత పార్వతీదేవి. ఆవిడని మృక్కించడము అనేటువంటిది మా కులాచారము. దానికని నన్ను బయటకు తీసుకుని వస్తారు. నేను మరి అంతఃపురంలో నుండి బయటకు వస్తాను కదా, అప్పుడు నీకు చాలా ఈజీ అయిపోతుంది. వచ్చి కొని పొమ్ము నన్ను నవార్య చరిత. ఆ సమయంలో నువ్వు నన్ను జాగ్రత్తగా కిడ్నాప్ చేసి తీసుకుని వెళ్ళిపోమా. ఇది అవార్య చరిత. ఏమో సంబోధన అండి అంటే, అవార్య చరిత అంటే వారింపడానికి సాధ్యము కానటువంటి చరిత్రము కలిగినటువంటి వాడా, అంటే నిన్ను ఎవ్వడూ వారించలేడు, అంటే నిన్నెవ్వడూ అడ్డుకొనలేడు, నువ్వు అంతపాటి శక్తి కలిగినటువంటి వాడివి, నన్ను ఆ సమయంలో తీసుకుని వెళ్ళిపోమా అంటోంది. ఇంకా కృష్ణుడి పట్ల రుక్మిణీదేవి తనకున్నటువంటి ప్రేమని తెలియజెబుతోంది.
ఘనులాత్మీయతమో నివృత్తి కొరకై గౌరీ సుమర్యాద నెవ్వని పాదాంబుజతో యమందు మునుగన్ వాంఛింతురు ఏను అట్టినీ అనుకంపన్ విలసింపనేని వ్రతచర్యన్నూరు జన్మంబులన్ నిను జింతించుచు ప్రాణముల్ విడిచెదన్ నిక్కంబు ప్రాణేశ్వర. గొప్పవాళ్ళైనటువంటి వాళ్ళు కూడా ఆత్మీయతమో నివృత్తి కొరకై, అంటే వాళ్ళలో ఉండేటువంటి కల్మషాల్ని కరిగించుకోవడానికని చెప్పి, కల్మషాలంటే ఏమిటండి? అంతఃకరణ కల్మషాలన్నీ ఇప్పుడు మన అరిషడ్ వర్గాలు, కామక్రోధ లోభ మోహ మద మాత్సర్యాలు, అలాంటి వాటన్నిటినీ కూడా నిర్మూలించుకోవడానికి, వాటిని నివృత్తి చేసుకోవడానికి అని చెప్పి ఏ పరమాత్ముని యొక్క పాదాంబుజతోయము పాదోద్భవ అయినటువంటి గంగలో మునుగుతూ ఉంటారో, ఎవళ్ళలాగట? సాక్షాత్తు పరమేశ్వరునిలాగా. పరమేశ్వరుడు తల మీద గంగను పెట్టుకున్నాడు. గంగ అనేటువంటిది విష్ణువు యొక్క పాదోద్భవం అయినటువంటిది. విష్ణువు యొక్క పాదముల నుండి వచ్చినటువంటి గంగని సాక్షాత్తు పరమేశ్వరుడు తల మీదే పెట్టుకున్నాడు. మరి దేనికి అంటే ఆత్మీయతమో నివృత్తి కొరకుట. అలాగే చాలామంది మానవ జన్మ ఎత్తినటువంటి వాళ్ళు, యోగులు, సిద్ధులు, అలాంటి వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఆత్మీయతమో నివృత్తి కొరకు సాక్షాత్తు పరమేశ్వరునిలాగే ఏ పరమాత్ముని యొక్క పాదోద్భవమైనటువంటి గంగని తల మీద దాల్చుతారో, ఆ గంగలోని వాళ్ళు మునుగుతూ ఉంటారో, అలాంటి నిన్ను అంటే ఎవళ్ళ గంగ? ఇప్పుడు శ్రీ మహావిష్ణు యొక్క పాదోద్భవం అయినటువంటిది అంటే కృష్ణుని యొక్క పాదోద్భవమైనటువంటిది గంగ. అటువంటి నువ్వు, నీ పట్ల నేను ఎంతో ప్రేమ కలిగినటువంటి దాన్ని, నీ అనుకంపన్ విలసింపనేని, నీ యొక్క అనుకంపతోటి నేను దానికి పాత్రురాలిని కాకపోయి ఉండే మాట అయితే, అనుకంప అంటే అర్థం ఏమిటి? కృపాదయానుకంపా స్యాదనుక్రోశోప్యథో హసహ అని అమరకోశం. కృపా, దయ, అనుకంప ఇవన్నీ ఏమిటంటే దయ అనేటువంటి దానికి సమానార్థకాలు. అటువంటి నీ యొక్క దయకు నేను పాత్రురాలినే కానీ కాకుండా ఉండే మాట అయితే, వ్రతచర్యన్నూరు జన్మంబులన్ నిను జింతించుచు ప్రాణముల్ విడిచెదన్. ఈ ఒక్క జన్మే కాదు, రాబోయేటువంటి 100 జన్మల వరకు కూడా ప్రతి జన్మలోని కూడా నిన్నే నేను ధ్యానించుకుంటూ తనువు చాలించేస్తూ ఉంటాను. నిక్కంబు ప్రాణేశ్వర. ఏదో క్యాజువల్గా పెదవుల చివరి నుండి వచ్చేటువంటి మాటలు కావు ఇవి, నేను నా హృదయంలో నుండి చెబుతున్నాను. అంటే కృష్ణుని పట్ల రుక్మిణీదేవికి ఎంత గౌరవం, ఎంత ప్రేమ ఉన్నదో ఈ పద్యంలో తెలుస్తోంది. దీని తర్వాత ఫైనల్గా ఇంకొక పద్యం చెబుతున్నారు పోతన గారు.
ప్రాణేశ నీ మంజు భాషలు వినలేని కర్ణరంధ్రంబుల కలిమియేల. ప్రాణేశ అంటే నా యొక్క ప్రాణములకు భర్త అయినటువంటి వాడా, నా ప్రాణేశ, నీ చక్కటి మాటలు వినకుండా ఉండే మాట అయితే ఎందుకు ఈ చెవులు, ఈ చెవులకు ఉండేటువంటి కన్నాలు ఎందుకు? రోడ్డు మీద వెళ్ళేటువంటి వాహనాల యొక్క చప్పుళ్ళు వింటూ ఉండడానిక ఎందుకు ఈ చెవులు? ఈ చెవులకు సార్థక్యం ఏమిటి అంటే నీ యొక్క చక్కటి మాటలను వినడం అనేటువంటిది. పురుషరత్నమా పురుషరత్నమా నీవు భోగింపగాలే నీ తనులత వలని సౌందర్యమేలా. నా యొక్క సౌందర్యం, దేహ సౌందర్యం అనేటువంటిది చాలా గొప్పది. ఈ దేహ సౌందర్యం నీకు ఉపయోగపడకపోయినప్పుడు, నువ్వు ఈ దేహ సౌందర్యాన్ని అనుభవించినప్పుడు ఎందుకు ఈ అందమంతాను ఇదంతా కాల్చడానిక, దేనికోసం? భువనమోహన నిన్ను బొడగానగాలే నీ చక్షురింద్రియముల సత్వమేలా. నా యొక్క కళ్ళు, ఆ కళ్ళతోటి లోకంలో ఎన్నెన్నో చూస్తూ ఉంటాం. ఏమిటి ఎన్నెన్నో చూస్తూ ఉంటే ఏమిటి ప్రయోజనం? భువనమోహన, భువనమునంతటినీ కూడా మోహించేటువంటి వాడా, నిన్ను నేను పొడగానగా లేనటువంటి కళ్ళు అంటే నిన్ను చూడకుండా ఉండే మాట అయితే ఈ కళ్ళకి సార్థక్యం ఏంటి? నేను పుట్టానంటే మనకి ఈ జ్ఞానేంద్రియాలు కర్మేంద్రియాలు అన్నీ అంతమందికి ఉన్నట్లుగానే నాకు ఉన్నాయి. అయితే నేను నిన్ను చూడకుండా ఉండే మాట అయితే తక్కినటువంటి ఎన్నెన్నో వస్తువులు చూస్తూ ఏమిటి ప్రయోజనం? చూస్తే ఈ కళ్ళకి సార్థక్యం నిన్నే చూస్తూ ఉండాలి. దయిత నీ యధరామృతం బానగా లేని జిహ్వకు ఫలరస సిద్ధియేలా. దయిత అంటే ఏమిటండి అర్థం? దయితుడు అంటే భర్త అని. ఇక్కడ డైరెక్ట్గా నా భర్త అయినటువంటి వాడా అని చెప్పి సంబోధన చేసేస్తుంది. అంటే మానసికంగా ఇంకా ఆవిడ సిద్ధపడిపోయిందనమాట. శ్రీకృష్ణ పరమాత్ముని యొక్క భార్యగా ఆవిడ సిద్ధపడిపోయింది. దయిత నీ యధరామృతం బానగా లేని జిహ్వకో, నీ యొక్క అధరామృతాన్ని తాగకుండా ఉండే మాట అయితే ఈ జిహ్వ నా నాలుకకి ఎందుకు అసలు? భగవంతుడు ఈ నాలుక ఇచ్చి ఉపయోగమే ఉంది. జిహ్వకు ఫలరస సిద్ధియేలా నీరజాతనయన నీ వనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేలా. నీరజాతనయన పద్మాల వంటి కళ్ళు కలిగినటువంటి వాడా. నీరజ పద్మాక్ష అన్నారంటే అర్థం ఏంటండి? వ్యాకరణ శాస్త్రపరంగా అయితే పద్మాల వంటి కళ్ళు కలిగినటువంటి వాడా అని అర్థం.
అంతేకాని పద్మాక్ష అనేటువంటి శబ్దాన్ని అంతమందికి వాడేస్తూ ఉండకూడదు. ఎందుకంటే పద్మాక్షుడు అంటే ఒక్క విష్ణుమూర్తి మాత్రమే, కమలాక్షుడు అంటే ఒక్క విష్ణుమూర్తి మాత్రమే. అంతే తప్ప ఒక అందమైనటువంటి అబ్బాయి ఎవరినైనా తీసుకుంటే వాడు కళ్ళు పద్మాల్లో ఉన్నాయని అనేసుకుని వాడిని పద్మాక్ష కమలాక్ష అని చెప్పి అలా ప్రయోగాలు చేసేస్తుండకూడదు. ఆ శబ్దం అనేటువంటిది ఓన్లీ మహావిష్ణువుకు మాత్రమే చెప్పాలి. నీరజాతనయన నీ వనమాలికా గంధమబ్బలేని ఘ్రాణమేల. నా ముక్కుతోటి ఎన్నెన్నో వాసనలు చూస్తూ ఉంటాను, ఏమిటి దానికి ప్రయోజనం? నీ యొక్క వనమాలికా గంధము అంటే విష్ణువు యొక్క మెడలోని వనమాల ఉంటుంది, అంటే వారు చక్కటి పూలదండ ఉంటుంది, దాని పేరు వనమాల. దాని యొక్క వాసనని పీల్చకుండా ఉండే మాట అయితే ఎందుకు నాకు ఈ ముక్కు ఉండి? ధన్యచరిత నీకు దాస్యం బుసేయని జన్మమేల ఎన్ని జన్మములకు. ధన్యమైనటువంటి చరిత్ర కలిగినటువంటి వాడా, నేను నీకు జీవితాంతము దాస్యం చేయకుండా ఉండే మాట అయితే, అంటే ఒక పురుషుడికి ఒక స్త్రీ దాస్యం చేస్తుంది అంటే అర్థం ఏమిటండి అంటే ఆ పురుషుని యొక్క భార్య అయితేనే చేస్తుంది. నీకు దాస్యం చేయకుండా ఉండే మాట అయితే ఎందుకు అసలు ఈ జన్మెత్తడని నేను? అంటే నీకు నేను భార్యగా కానీ ఉండకపోయే మాట అయితే ఈ జన్మయే నాకు అనవసరమైనటువంటిది. ఈ జన్మే కాదు, ఇంకో జన్మైనా ఇంకో జన్మైనా ఎన్ని జన్మలు ఎత్తినా కానీ ఏమిటా ఆ జన్మలకి ప్రయోజనం నీకు భార్యగా కానీ ఉండకపోయే మాట అయితే? అది ఈ పద్యం అనేటువంటిది చాలా చాలా ఉత్తమోత్తమమైనటువంటి పద్యం ఈ ఉత్తరంలోని. రుక్మిణీదేవి ఇంత చక్కగా శ్రీకృష్ణ పరమాత్మని పట్ల తనకు ఉండేటువంటి ప్రేమభావాన్ని వ్యక్తం చేస్తూ అగ్నిద్యోతనుని చేత పంపించింది. అయితే అని ఇట్లు రుక్మిణీదేవి పుట్టించిన సందేశంబును రూపసౌందర్యాది విశేషములను బ్రాహ్మణుండు హరికి విన్నవించి కర్తవ్యం వెద్దిసేయన అవధరింపుమని మరియు సవర్ణనంబుగానిట్లనియే. ఇక్కడ ఈ చిన్న వచనంలో సందేశం ఏమిటంటే పోతన గారు చెప్పింది, రుక్మిణీదేవి ఏ సందేశాన్నైతే కృష్ణ పరమాత్మనికి చెప్పమని చెప్పిందో అదంతా ఇందులో ఏ రకమైనటువంటి కల్పనలు లేకుండా బ్రాహ్మణుడు యాజ్ it is కృష్ణుడికి చెబుతాడు. యాజ్ it is అంటే ఒక్క అక్షరం కూడా పొల్లు పోకుండా రుక్మిణీదేవి చెప్పినటువంటిదే కృష్ణుడికి చెప్తాడు. ఎందుకంటే రుక్మిణీదేవి ఏదో కొంత చెబుతుంది, ఇది కృష్ణుడికి చెప్పుమా అని. ఇలా చెప్పినప్పుడు అందులోని కాళిదాసు కవిత్వం కొంత నా పైత్యం కొంత అన్నట్లుగా మధ్యలో ఆవిడ ఇలా అన్నది అన్నదానికి మరో ఇంత ఎక్కువగా చెప్పేస్తూ ఉండడానికి చెప్పకూడదు. కాకపోతే చెబితే చెప్పు, కానీ ముందు ఆవిడ చెప్పింది యాజ్ it is చెప్పాలి. అదే ఇక్కడ ఈ బ్రాహ్మణుడు చేసినటువంటిది. రుక్మిణీదేవి పుట్టించిన సందేశంబును రూపసౌందర్యాది విశేషములను బ్రాహ్మణుడు హరికి విన్నవించి అదంతా పూర్తిగా కృష్ణ పరమాత్మునికి వివరించేట. చేసి కర్తవ్యం విద్దిసేయని అవధరింపుము అన్నట్ట. కృష్ణ, ఆవిడ చెప్పింది పూర్తిగా నీకు చెప్పాను, ఆవిడ చెప్పింది ఎలా చెప్పిందో అలా నేను నీకు చెప్పాను. ఇంకా తర్వాత నీ ఒపీనియన్ నీ ఇష్టం, నువ్వు ఎలా చేద్దాం అనుకుంటున్నావో అలా చెయ్యి అని అంటూ ఇంకా తర్వాత నా ఒపీనియన్ కూడా నీకు చెబుతున్నాను. ఇది రుక్మిణీదేవి చెప్పినటువంటిది మాత్రం కాదు, నాకు నేను చెప్పవలసినటువంటి మాటలు ఒక దూతగా నేను వచ్చి చెప్పేటువంటివి కూడా ఉన్నాయి, అవి వినుమా అంటున్నాడు. రుక్మిణీదేవి నువ్వు చూడలేదు కదా, మరి అలాంటప్పుడు రుక్మిణీదేవి ఎంత అందంగా ఉంటుందో నీకు ఎలా తెలుస్తుంది? రుక్మిణీదేవి ఎంత పాటిది అనేది నాకు తెలుసు, నేను ఎప్పుడూ చూస్తూ ఉంటాను కదా, అందువలన నేను చూస్తున్నాను కనుక రుక్మిణి యొక్క అందాలని నేను నీకు వివరిస్తున్నాను, అర్థం చేసుకో అంటున్నాడు. పల్లవ వైభవాస్పదములు పదములు కనకరంభా తిరస్కారులూరులు అరుణ ప్రభా మనోహరములు కరములు కంబు సౌందర్య మంగళము గళము మహిత భావాభావ మధ్యంబు మధ్యంబు చక్షురుత్సవదాయి చన్నుదోయి పరిహసితార్ధేందు పటలంబు నిటలంబు జితమత్త మధుకర శ్రేణివేణి భావజాసుగముల ప్రాపులు చూపులు కుసుమ శరుని వింటి కొమలు బొమలు చిత్తతోషణములు చెలువ భాషణములు జలజనయన ముఖము చంద్రసఖము. ఈ పద్యంలో రుక్మిణీదేవి యొక్క అందాన్ని అగ్నిద్యోతన మహర్షి చెబుతున్నాడు అనమాట. పల్లవ వైభవాస్పదములు పదములు, రుక్మిణీదేవి యొక్క అందాన్ని ఎలా చెబుతున్నారండి, అంగాంగ వర్ణనలు చేసి చెబుతున్నారు. కావ్యంలో మహాకవులు ఒక నాయిక యొక్క వర్ణనని చేస్తున్నారు అంటే అంగాంగ వర్ణనలు చేస్తారు. అంటే ఆవిడ పాదాలు ఇలా ఉన్నాయి, కళ్ళు ఇలా ఉన్నాయి, కాళ్ళు చెవులు ఇలా ఉన్నాయి, ముక్కులు ఇలా ముక్కు ఇలా ఉన్నది, ఇలా ఇలా ఒక్కొక్క అంగాన్ని వర్ణించుకుంటూ ఉపమానాలు వేసుకుంటూ చెబుతూ ఉండడం అనేటువంటిది ఇవి కవి సమయాలన్నమాట. రుక్మిణీదేవి యొక్క అందం ఎలా ఉందిట? పల్లవ వైభవాస్పదములు పదములు కనకరంభా తిరస్కారులూరులు. ఆవిడ యొక్క పాదాలుట పల్లవ వైభవాస్పదములు, చిగురుటాకులు ఎంత నవనవలాడుతూ ఉంటాయో రుక్మిణీదేవి యొక్క పాదాలు అలా ఉంటాయి. కనకరంభా తిరస్కారులూరులు. కనకరంభ, రంభ అంటే మనకి దేవలోకంలో ఉండేటువంటి అప్సరసలలో ఒక రంభ, ఒక అప్సరస అనేటువంటి విషయం తెలుసు. కానీ రంభ అంటే అరటి అని అర్థం. అరటి చెట్టుని రంభ అంటారు. కనకరంభ, కనకరంభ అంటే అరటి చెట్టులో బోల్డ్ బోల్డ్ రకరకాల జాతులు ఉంటాయి కదా, ఇది ఆ రకమైనటువంటి అంటే బంగారపు రంగులో ఉండేటువంటి అరటి చెట్టు. ఆ అరటి చెట్టు యొక్క బోధే అంటే ఎలా ఉంటుందంటే లావుగా ఉంటే పైకి వెళ్తున్న కొలది సన్నగా ఉంటుంది కదా, ఆ రకంగా తొడలు ఉంటాయి అని చెప్పి వర్ణిస్తూ ఉంటారు. అయితే రుక్మిణీదేవి యొక్క తొడలుట కనకరంభ తిరస్కారులు అంటే ఆ అరటి బోదెల్ని తిరస్కరించేటట్లుగా ఉన్నాయి, అంటే అంతకంటే అందంగా ఉన్నాయని. అరుణ ప్రభామనోహరములు కరములు, ఆవిడ యొక్క చేతులు అరుణ ప్రభామనోహరములు అంటే బాలారుణ ప్రభలు ఏ రకంగా అయితే ఉంటాయో, సూర్యోదయ సమయంలో ఆ చక్కటి కాంతి ఏ రకంగా అయితే ఉంటుందో ఆవిడ యొక్క అరచేతులు అనేటువంటి అంత చక్కగా ఉంటాయి. కంబు సౌందర్య మంగళము గళము, కంబు సౌందర్యము అంటే కంబు అంటే శంఖము. శంఖము ఏ షేపులో అయితే ఉంటుందో, ఎంత అందంగా ఉంటుందో ఆవిడ యొక్క గళము ఆ రకంగా ఉంటుంది. మెడ దగ్గర ఉండేటువంటి గళము శంఖములా ఉంటుంది. మహిత భావాభావ మధ్యంబు మధ్యంబు, ఆవిడ యొక్క నడుము మహిత భావాభావము. భావాభావము అంటే భావము అంటే ఉన్నది, అభావము అంటే లేదు అని. వర్షాభావ పరిస్థితులు అనే మాటను మనం ఎక్కువగా వింటూ ఉంటాం. వర్షము అభావము అంటే వర్షం లేదు, అంటే వానలు పడకుండా ఎండిపోతున్నాయి పంట చేలన్నీ అనేటువంటి అర్థంలో వర్షాభావములు అని చెప్పి చెబుతూ ఉంటారు. అయితే భావాభావము అంటే ఉన్నదా లేదా, ఆవిడకి నడుము ఇంతకీ ఉందా లేదా అనేటువంటి సందేహం వచ్చేటట్లుగా నడుముందంటే చాలా సన్నటి నడుముతో ఉంటూ ఉంటుంది. చక్షురుత్సవదాయి చన్నుదోయి, ఆవిడ యొక్క స్తనములు అనేటువంటివి నీ కంటికి చాలా ఉత్సవాన్ని కలిగించేటువంటివి, అంటే చాలా ఆనందాన్ని కలిగించేటట్లుగా ఉంటాయి. పరిహసితార్ధేందు పటలంబు నిటలంబు, రుక్మిణీదేవి యొక్క నిటలము అంటే ఆవిడ యొక్క నుదురు ఎలా ఉంటుందట, అర్ధేందు పటలము. ఇందు అంటే చంద్రుడు, అర్ధేందు అంటే అర్ధచంద్రుడు, అర్ధచంద్ర పటలము అంటే అర్ధచంద్రుని యొక్క అంటే అర్ధచంద్రుని యొక్క ఆకారము, అది దానిలా ఉంటుంది. అంటే అర్ధచంద్రుడు ఏ షేప్లో అయితే ఉంటాడో రుక్మిణీదేవి యొక్క నుదురు అలా ఉంటుంది అని చెప్పి చెప్పాలి. అయితే ఇక్కడ ఏమిటిట, పరిహసిత అంటే పరిహసించబడినటువంటి అర్ధచంద్రునిని పరిహసించేటట్లుగా ఆవిడ యొక్క నుదురు ఉంటుంది. అంటే అర్ధచంద్రుని కంటే ఆవిడ యొక్క నుదురు ఇంకా చాలా బాగుంటుంది. జితమత్త మధుకర శ్రేణి వేణి, జనరల్గా ఆడవాళ్ళ యొక్క జుత్తు ఎలా ఉంటుంది అంటే అది తుమ్మెదల బారులా ఉంటుంది. అంటే జడ జడ ఎలా ఉంటుంది అంటే తుమ్మెదల బారులా ఉంటుంది అని చెప్పి కవులు వర్ణిస్తూ ఉంటారు. ఇక్కడ మత్త మధుకర శ్రేణి అంటే మదించినటువంటి తుమ్మెదల యొక్క వరుస, తుమ్మెదల బారు ఎలా ఉంటుందో ఆవిడ యొక్క జుత్తు అలా ఉంటుంది అని. అయితే ఇక్కడ జిత అనేటువంటి ఒక శబ్దాన్ని వాడారు. జితమత్త మధుకర శ్రేణి వేణి, మత్త మధుకర శ్రేణిని జయించేటువంటి విధంగా ఆవిడ యొక్క జడ ఉంటుంది. అంటే తుమ్మెదల బారు కంటే చాలా అందంగా ఉంటుంది. భావజాసుగముల ప్రాపులు చూపులు, ఆవిడ యొక్క చూపులు ఏ రకంగా ఉంటాయంటేనట భావజాసుగములు.
భావజుడు అంటే మన్మధుడు, ఆసుగము అంటే బాణము. మన్మధుని యొక్క బాణాలు వెళ్తూ ఉంటే రివ్వుమని వెళ్తుంటే ఎలాంటి వాడి గుండెల్లోనైనా గుచ్చుకుపోతాయి. ఎంతపాటి వాడినైనా పల్టీలు కొట్టించేస్తుంటాయి మన్మధుని యొక్క బాణాలు. ఆ విధంగా ఆవిడ యొక్క చూపులు ఉంటాయన్నమాట. కుసుమశిరుని వింటి కొమలు బొమ్మలు. కుసుమశిరుడు అంటే పువ్వులు బాణముగా కలిగినటువంటి వాడు మన్మధుడు. వాడి యొక్క అంటే మన్మధుని యొక్క వింటి కొమ్మలు బొమ్మలు. బొమ్మలు అంటే కనుబొమ్మలు ఉన్నాయి కదా, అవి ఇలా వంగి ఉంటాయి. అవి ఎలా ఉంటే ఒక విల్లు వంగినట్లుగా ఉంటాయి. ఏదో విల్లు వంగినట్లుగా కాకుండా మన్మధుని యొక్క విల్లు వంగి ఏ రకంగా అందంగా ఉంటుందో ఆవిడ యొక్క కనుబొమ్మలు అలా ఉంటాయి స్మా. చిత్తతోషణములు చెలువ భాషణములు. ఇంత అందాన్ని చెప్పి ఇంతకే ఆవిడ మాట ఎలా ఉంటుందో చెప్పాలి కదా. చెలువ భాషణములు, ఆవిడ యొక్క మాటలు ఎంత బాగుంటాయంటేనట చిత్తతోషణములు. చిత్తము అంటే హృదయము, తోషణము అంటే ఆనందము. అంటే హృదయానికి ఆనందాన్ని కలిగించేటువంటి విధంగా ఆవిడ మాటలు ఉంటాయి. అంటే రుక్మిణీదేవి మాటలను కానీ నువ్వు విన్నావు అంటే ఒక్కసారిగా నువ్వు ఎంతో ఆనందపడిపోతావు. జల జనయన ముఖము చంద్రసఖము. రుక్మిణీదేవి యొక్క ముఖము చంద్రసఖము, చంద్రుడితోటి సమానమైనటువంటిది స్మా. అయితే ఈ పద్యంలో ఒక తమాషా ఉన్నది. ఏంటంటే అంగాంగ వర్ణనలు చేశారు కదండి. ఈ అంగాంగ వర్ణనలు ఒక్కొక్క అంగాన్ని వర్ణించుకుంటూ రావడంలో ఆర్డర్ ఏ రకంగా పోతన గారు చెప్పారో చూడండి. పల్లవ వైభవాస్పదములు పదములు ముందు ఆవిడ యొక్క అరికాళ్ళు చెప్పారు. తర్వాత కనకరంభా తిరస్కారులూరులు ఆవిడ యొక్క తొడలు ఎలా ఉన్నాయో చెప్పారు. తర్వాత చేతులు ఎలా ఉన్నాయో చెప్పారు. తర్వాత గళము అంటే ఆవిడ గళము ఏ రకంగా ఉందో చెప్పారు. మహిత భావాభావ మధ్యంబు మధ్యంబు ఆవిడ యొక్క నడుము ఎలా ఉంది, తర్వాత స్తనములు ఎలా ఉన్నాయి, తర్వాత నుదురు ఎలా ఉన్నది, జడ ఎలా ఉన్నది, ఇవన్నీ ఆర్డర్ అంతా చెబుతూ చిట్ట చివరిని ఏమిటన్నారు, జల జనయన ముఖము చంద్రసఖము, రుక్మిణీదేవి యొక్క ముఖం ఎలా ఉంది అనేది చెప్పారు. అంటే ఇక్కడ అరికాళ్ళ దగ్గర నుండి పాదాల దగ్గర నుండి మొదలుకుని ఒక్కొక్క అంగాన్ని వర్ణించుకుంటూ లాస్ట్కి వచ్చేసరికి ఆవిడ యొక్క ముఖం దగ్గరికి వచ్చారు. ఈ ఆర్డర్ ఉంది చూసారండి, this is very very important. ఎప్పుడైనా సరే మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటిది ఏంటంటే, ఒక స్త్రీని లేక ఒక పురుషుని వర్ణించినప్పుడు అంగాంగ వర్ణన చేసేటప్పుడు తల దగ్గర నుండి వర్ణించుకుంటూ అలా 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 పాదాల దగ్గరకు వచ్చారు అంటే అర్థం ఏమిటంటే అది ఎవరికి వర్ణిస్తారంటే మానవులకి వర్ణిస్తారు. మానవ పురుషులైనా మానవ స్త్రీలకైనా వర్ణించాలి అంటే ముందు తల దగ్గర నుండి మొదలుకుని అలా టాప్ టు బాటం రావాలన్నమాట. అలా కాకుండా ఎక్కడైనా సరే పాదాల దగ్గర నుంచి వర్ణించుకుంటూ మీదకి అలా వెళ్ళి ఆఖరికి తల వరకు వెళ్ళారు అంటే దాని అర్థం అది ఆ రకంగా అంగాంగ వర్ణనలు చేస్తున్నారంటే దేవతలకు మాత్రమే చేస్తారు.
ఇక్కడ రుక్మిణీదేవి యొక్క అంగాంగ వర్ణనని అగ్నిద్యోతన మహర్షి ఏమిటని చెప్పాడండి? పాదాల దగ్గర నుండి మొదలుకొని ముఖం వరకు చెప్పుకుంటూ వచ్చారు. అంటే దీని అర్థం ఏంటి? రుక్మిణీదేవి కృష్ణ ఒక సాధారణమైనటువంటి రాజకన్యాన్ని నువ్వు అనుకుంటున్నావేమో, ఆవిడ దేవతాకన్యస్మ. విష్ణుమూర్తి భార్యగా ఉండవలసినటువంటి దేవతాకన్య అంటే ఎవరండి? సాక్షాత్తు ఆదిలక్ష్మీదేవి అన్నమాట. అంటే రుక్మిణీదేవి ఇక్కడ భీష్మక మహారాజు గర్భాన పుట్టినటువంటి రాజకన్య అయితే అవ్వచ్చు, కానీ ఆవిడ యొక్క ఆదిలక్ష్మి అవతారం స్మా అనేటువంటి దాన్ని అంతర్లీనంగా అగ్నిద్యోతనుడు కృష్ణ పరమాత్మనికి వివరించాడనమాట. ఇది దీంట్లో ఉండేటువంటి తమాషా. దీని తర్వాత ఇంకా ఆ అమ్మాయి నీకు తగినటువంటిది, నువ్వు కూడా అమ్మాయికి తగినటువంటి దానివి. ఆ ఎలనాగ నీకు తగు అంగన కుందగుదీవు మాయుపాధ్యాయులయాన పెండ్లియగు తప్పదు జాడ్యములేలా నీవు నీ తోయము వారి గూడి కొని నీవు నీ తోయము వారి గూడు కొని తోయరుహానన దెత్తుగాని విచ్చేయుము శత్రులన్నురుము సేయుము సేయుము శోభనం బిలన్. కృష్ణ, ఫైనల్గా నా యొక్క మాట ఏదో ఒకటి చెప్పేస్తున్నాను వినుమా. ఆ ఎలనాగా నీకు తగు, ఆ అమ్మాయి నీకు పూర్తిగా తగినటువంటిది. అంగనకుందగు దీవు, నువ్వు కూడా ఆ అమ్మాయికి పూర్తిగా సరిపడేటువంటి భర్తవు. మా యుపాధ్యాయులయాన పెండ్లియగు, నాకు పాఠాలు వేద పాఠాలు నేర్పినటువంటి మా ఉపాధ్యాయుల మీద నేను ఒట్టు పెట్టుకుని చెబుతున్నాను, ఈ పెళ్ళి మాత్రం డ్యామ్ డెఫినెట్గా జరిగిపోతుంది, తప్పదు. అంటే ఇంకా ఎవ్వళ్ళు అడ్డుకుందాం అనుకున్నా కానీ ఈ పెళ్ళి మాత్రం ఆగేది కాదు. అక్కడ వాళ్ళు ఏదో సన్నాహాలు చేస్తున్నారు, శిశుపాలుడికి ఇచ్చి వివాహం చేసేద్దామని అనుకుంటున్నారు, వాళ్ళ ప్లాన్లు అవన్నీ కూడా మానవులు వేసుకున్నటువంటి ప్రణాళికలు. కానీ దైవం వేసుకున్నటువంటిది ఏంటంటే నీకు రుక్మిణికి వివాహం అనేటువంటిది తప్పనిసరిగా జరిగిపోతుంది. ఇదంతా ఏంటంటే మా గురువుగారుల మీద నేను ఒట్టు వేసుకుని చెబుతున్నాను. నువ్వేమిటి చేస్తావంటే నీవు నీ తోయము వారి గూడు కొని తోయరుహానన తెత్తుగాని, నువ్వు నీ తోయము వారిని కూడుకుని రా. అంటే నీతోటి ఉండేటువంటి నీ తోటి వాళ్ళని, నీ వైపున ఉండేటువంటి వాళ్ళని, వాళ్ళంతమందిని తీసుకొచ్చి ఆ రుక్మిణీదేవుని తీసుకుని వెళ్ళిపో. విచ్చేయుము, ఇంక నువ్వు ఏమాత్రం ఆలస్యం చేయకు, వచ్చి. శత్రులన్నురుముసేయుము, శత్రువులు ఎవరైనా నీకు అడ్డుపడతారు, ఎందుకంటే అక్కడ శత్రు సమూహం ఎక్కువగా ఉంటుంది. అలా ఏమాట అయితే నువ్వేమిటి చేస్తావు? అయ్యో శత్రువులు ఉన్నారే అని చెప్పి వెనక్కి వెళ్ళిపోవలసినటువంటి పనే లేదు. శత్రువులను నురుముసేయుము, వచ్చే శత్రువులు ఎవరైనా కనిపించే మాట అయితే తునుమాడి పడి చేయుము శోభనం బిలన్, శుభప్రదములుగా శుభాన్ని కలుగజేసేటట్లుగా నువ్వు ఉద్యుక్తుడు అవుమా కృష్ణ, వచ్చి రుక్మిణీదేవిని తీసుకుని వెళ్ళిపోయి వివాహం చేసుకోమా. ఇది అగ్నిద్యోతనుడు కృష్ణునికి ఇచ్చినటువంటి ఒక రకమైన గొప్ప సందేశం అన్నమాట. దీని తర్వాత ఇంకా కృష్ణుని యొక్క ఆలోచన ఏ రకంగా ఉంది, అగ్నిద్యోతనుడికి ఏమిటి చెప్పాడు, కృష్ణుడు ఏ రకంగా సమాయత్తమయ్యాడు అనేటువంటిది తర్వాత పోతన గారు చెబుతారు. అది రేపు మనం చూద్దాం. స్వస్తి.